మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన 2 భవనాలు, 19 మంది కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇంకా చూసేద్దాం. 2 భవనాలు కుప్పకూలి ఏకంగా 19 మంది అయితే దుర్మరణం పాలయ్యి హృదయ విదారక ఘటన ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. మొరక్కోలోని ఫేస్ నగరంలో ఈ ఘోరం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మసీరా జాగా జిల్లా అల్ ముస్తక్బాల్లో 4 అంతస్తుల జంట భవనాలు మంగళవారం అర్ధరాత్రి కుప్పకూలాయి. ఈ దుర్ఘటనలో మొత్తం 19 మంది మరణించగా 16 మంది గాయపడ్డారు. మరణించిన వారిలో పిల్లలు, మహిళలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే కాగా కుప్పకూలిన జంట భవనాల్లో మొత్తం 8 కుటుంబాలు నివసిస్తున్నాయి. ఘటన జరిగిన వెంటనే స్థానిక అధికారులు, భద్రతా బృందాలు, అగ్నిమాపక దళాలు స్థలానికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. ఈ మేరకు గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఫేస్ యూనివర్సిటీ ఆసుపత్రి తరలించారు. శిథిలాల కింద ఇంకా ఎవరైనా చిక్కుకొని ఉండవచ్చనే అనుమానంతో స్పాట్లో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. అయితే భవనాలు కూలిన ఘటనపై అక్కడి ప్రభుత్వం విచారణకైతే ఆదేశించింది. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share.